ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో, దివ్యమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. మనం ప్రకటించిన విధంగానే పది నిమిషాలలో పరలోక మర్మాలు అనే ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో నేను ఆహ్వానం పలుకుతున్నాను. మరి ఈరోజు కూడా ఒక క్రొత్త అంశాన్ని మనం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిర్గమకాండము మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనం నుంచి చదివినట్లయితే ఇక్కడ మనకు తెలుసు, ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలీలు రెండు పట్టణాలను కట్టారు. ఒకటి పీతోము, ఇంకోటేమో రామసేసు అనే రెండు పట్టణాలు. ఎందుకు ఈ పట్టణాలు కట్టారు అని అంటే మనకందరికీ తెలుసు, ఐగుప్తు దేశంలో చాలా విస్తారమైనటువంటి ధాన్యం ఉంది. అక్కడ ఉన్నటువంటి ధాన్యాన్ని నిల్వ చేయడానికి గిడ్డంగులు లాంటివి, గోడౌన్ లాంటివి రెండు పెద్ద పెద్ద పట్టణాలను ఇశ్రాయేలీల చేత ఐగుప్తీయులు కట్టించారు. ఎనిమిదవ వచనంలో, అప్పుడు యోసేపును ఎరుగని క్రొత్త రాజు ఐగుప్తును ఏలన ఆరంభించెను. ఐగుప్తుని ఏలటానికి ఒక కొత్త ఫరో రాజు వచ్చాడు. అతనికి యోసేపు అంటే ఎవరో తెలియదట. మరి ఎందుకు తెలియదు ఏంటి అనేది అది వేరే సంగతి. అయితే అతడు ఏం చేశాడనంటే తన జనులతో ఇట్లా నేను, ఇదిగో ఇశ్రాయేలు సంతతి అయిన ఈ జనము మనకంటే విస్తారముగా బలిష్టముగాను ఉన్నది. ఏమంటున్నాడు తెలుసా అతను? ఇశ్రాయేలు జనాంగాన్ని చూస్తే రెండు విషయాలు చెప్తున్నాడు. ఒకటి, మనకంటే విస్తారముగాను బలిష్టముగాను ఉన్నది. విస్తారంగా అంటే నంబర్, బలిష్టముగా అంటే వారి యొక్క బలం అన్నమాట. చాలా బలము కలిగిన వారుగా ఉన్నారు, బలవంతులుగా ఉన్నారు. ఒకటి సంఖ్యాపరంగా చూస్తే విస్తారంగా ఉన్నారు, విస్తారమైన జనం, రోజు రోజుకి జనం పెరిగిపోతా ఉన్నారు. రెండవది, వాళ్ళు చాలా బలాన్ని కలిగి ఉన్నారు, బలవంతులుగా ఉన్నారు. ఈ రెండు విషయాలను అక్కడ ఉన్నటువంటి రాజు తన ఐగుప్తులో ఉన్నటువంటి ప్రజలకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాడు. అలా తెలియజేస్తూ ఏం చెప్తున్నాడంటే, పెట్టిన భారములలో వారిని శ్రమ పెట్టుటకు వెట్టి పనులు చేయించు అధికారులను వారి మీద నియమింపగా. వెట్టి పనులు చేసే అధికారులను వాళ్ళ మీద నాయకులుగా నియమించారట. వారు ఫరో కొరకు ధాన్యాదులను నిలువ చేయు పీతోము రామసేసను పట్టణములను కట్టిరి. అయినను ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి గనుక. ఈ విషయాన్ని జాగ్రత్తగా మనం అండర్లైన్ చేసుకోవాలి.
అక్కడ జరుగుతున్నటువంటి సంఘటన ఏంటంటే, ఇశ్రాయేలీల ప్రజలు సంఖ్యాపరంగా పెరుగుతున్నారు, వారు చాలా బలము కలిగి ఉన్నారు. ఇప్పుడు దీన్ని అణగగొట్టాలి, సంఖ్యాపరంగా వారిని తగ్గించాలి, అలాగే వారి బలాన్ని కూడా తగ్గించాలి, నిర్వీర్యం చేయాలి, వారు నీరసించిపోయేటట్టు చేయాలి, వారి బలం ఉడిగిపోయేటట్టు చేయాలి. కాబట్టి ఏం చేయాలి అని అంటే వారి చేత వెట్టి పని చేయించాలని మరి టాస్క్ మాస్టర్స్ని పెట్టి, పై నాయకులను పెట్టి వారి చేత వెట్టి పనులు చేయించడం ప్రారంభించారు. ఎప్పుడైతే వారి చేత వెట్టి పనులు చేయించడం ప్రారంభించారో వారు ఇంకా బలాన్ని పుంజుకుంటున్నారంటే ఇది చాలా ఆశ్చర్యకరమైనటువంటి సంగతి అనమాట. వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి. చూడండి, వారు విస్తరించి ప్రబలిరి. The more they afflicted them, the more they multiplied and grew. వారిని శ్రమ పెట్టిన కొలది వారు ఇంకా బలపడుతున్నారు, ప్రబలుతున్నారు, విస్తరిస్తున్నారు. అయితే అప్పుడు ఇశ్రాయేలీల మీద వారికంటే అసహ్యం పడిరి. ఇశ్రాయేలీల చేత ఐగుప్తులు కఠినముగా సేవ చేయించుకునిరి. వారు ఇశ్రాయేలీల చేత చేయించుకొనిన ప్రతి పనియు కఠినముగా ఉండెను. వారు జిగటమంటి పనిలోను, ఇటుకల పనిలోను, పొలములో చేయు ప్రతి పనిలోనూ కఠిన సేవ చేయించి వారి ప్రాణములను విసిగించిరి. వీరి చేత, ఇశ్రాయేలీల చేత ఐగుప్తులు ఆ టాస్క్ మాస్టర్స్ చేయించినటువంటి పని చాలా చాలా కఠినంగా, ప్రాణం విసిగిపోయేంతగా, బలం ఉడిగిపోయేంతగా, నిరసించే విధంగా ఉంది. అలసిపోయేంతటిగా కఠినమైన పని అప్పగించారు. వాళ్ళు చేసిన పనుల్లో ఒకటి జిగటమంటికి సంబంధించిన పని. అంటే ఇప్పుడు ఇటుకలు తయారు చేయాలంటే మరి బంకమట్టి, ఆ జిగటమంటిని తొక్కాలి కదా. ఆ జిగటమంటిని గట్టిగా తొక్కటం కోసం ఇశ్రాయేలీలను వాడారన్నమాట. ఆ జిగట పంటి మంటి పని విషయంలో, అలాగే ఇటుకల పని విషయంలో, ఇటుకల్ని ఆ జిగట మంటితో ఇటుకలు చేసి, ఆనాడు ఆ కాలంలో మెషిన్స్ లాంటివి ఏం లేదు కాబట్టి చేత్తోనే చేయాలి. అలాగే చేసేసిన ఆ ఇటుకల్ని వరుసగా పేర్చి మరి వాటిని కాల్చి ఎర్రగా కాల్చాలి అని అంటే మరి కట్టెలు కావాలి, చెత్త కావాలి. పొలంలో ఉన్నటువంటి ఆ ఆ ఎవలు కావచ్చు, గోధుమలు కావచ్చు, వరి కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, వాటికి సంబంధించిన చెత్త ఏదైతే ఉందో ఆ చెత్త అంతా తీసుకురావాలి, ఆ కట్టెలు తీసుకురావాలి. అవన్నీ తీసుకొచ్చి ఈ ఇటుకల్లో పెట్టి వాటిని ఎర్రగా కాల్చాలన్నమాట. అదొక ఇనుప కొలిమి వంటి పని అన్నమాట. ఇంతటి భయంకరమైన పనిలో వారిని నిమగ్నం చేసి over duties, over time duties చేయించి, చేయాల్సిన టైం కంటే కూడా ఎక్కువ పని వారి చేత చేయించి వారిని బాగా కష్టపెట్టారు. ఎందుకు ఇలా చేస్తున్నారు? వారి చేత ఎక్కువ పని చేయిస్తే ఏమవుతుందంటే వాళ్ళ బలం అంతా ఇక్కడే ఉపయోగించుకుంటారు. వారి బలం నీరసించిపోతుంది కాబట్టి బలహీనులుగా వాళ్ళని చేసేస్తే రేపొద్దున యుద్ధం వచ్చినా కూడా వాళ్ళు మనల్ని ఏం చేసుకోలేని పరిస్థితి వస్తుందని ఒక కుట్ర అన్నమాట. ఒక జిత్తుల మారి కుట్ర. జిగట పని మంటి పనిలో వారు పనినటువంటి ఒక జిత్తుల మారి కుట్ర.
ప్లాన్ ఏంటి అని అంటే వారి బలం ఉడిగిపోయేటట్టు చేయటం, వారి చేత వెట్టి చాకరీ చేయించి వాళ్ళు నీరసించేటట్టు చేస్తే రేపొద్దున యుద్ధం చేయలేరు అని కుట్ర. మరి వారి చేత ఇట్లా కఠినమైన పని చేస్తే వారి బలం ఉడిగిపోతుంది, నీరసించిపోతారు, అంటే వాళ్ళు ప్రబలరు. ఓకే, మరి సంఖ్యాపరంగా ఆపాలంటే ఏం చేయాలి? సంఖ్య విస్తరిస్తుంది కదా, పిల్లలు విస్తరిస్తున్నారు కదా, వారి నంబర్ పెరుగుతుంది కదా, దానికోసం ఏం చేయాలని రాజు మరలా ఆలోచించి ఏం చేశాడంటే ఆ హెబ్రీ మంత్రసానులకు ఒక విషయాన్ని చెప్పాడనమాట. పదిహేనవ వచనం నుంచి చూస్తే, అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి, ఈ విషయం చాలా ఆశ్చర్యాన్ని కలిగించిందండి. అక్కడ రాజుగారు ఆజ్ఞ ఇచ్చారు ఏమని? ఆ కానుపు పీటల మీద ఉండగానే ఒకవేళ పుట్టినవాడు గనుక మగ శిశువు అయితే అక్కడే చంపేయండి అన్నాడు, ఆడ శిశువు అయితే బ్రతకనివ్వండి అన్నాడు. రాజుగారి ఆజ్ఞ ధిక్కరిస్తే ఎంత భయంకరమైన శిక్షలు ఉంటాయో తెలుసు కదా. కానీ రాజుగారి మాటను లెక్క చేయకుండా దేవునికి భయపడ్డారు వాళ్ళు, రాజుగారికి కాదు, దేవునికి భయపడి వాళ్ళని బ్రతుకునిచ్చారు. స్టోరీ మనకు తెలుసు. అప్పుడు వాళ్ళకి ఏం జరిగింది? ఇరవై వచనంలో చూస్తే, దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేసెను, ఆ జనము విస్తరించి మిక్కిలి ప్రబలెను, సంఖ్య నంబర్ ఏమాత్రం తగ్గలేదు. కానీ ఈ రెండు విషయాలలో విచిత్రం ఏం జరిగిందంటే, దేవుడు ఆ మంత్ర మంత్రసానులు దేవునికి భయపడ్డారు, రాజుగారి మాటను ధిక్కరించి పిల్లల్ని బ్రతకనిచ్చారు, వాళ్ళు ప్రబలిరి అని ఉందన్నమాట. ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలుగు చేశాడు. చూడండి ఎంత చక్కటి మాట ఉందో. వారి వంశాభివృద్ధి చేశాడు దేవుడు, వాళ్ళని ఆశీర్వదించే వాళ్ళని మేలు చేశాడు దేవుడు. రాజుగారు పన్నిన కుట్ర చూడండి ఇక్కడ. ఒకటి, వారి చేత వెట్టి చాకరీ చేయిస్తే బలం ఉడిగిపోతుంది. రెండవది, మగపిల్లలు చంపేస్తే జనం విస్తరించడం ఆగిపోతుంది, కాబట్టి వీళ్ళని తొక్కేయచ్చు, ఆ జాతి లేకుండా చేయొచ్చు అని ఎంతో ప్లాన్ చేశాడు. కానీ విచిత్రం ఏంటంటే వాళ్ళ చేత ఎంత వెట్టి పనులు చేయించారో, ఎంత ఎక్కువ పని చేశారో, ఇంకా అంతగా ప్రబలారంట, అంత ఇంకా బలం వచ్చింది. అంటే దేవుని ఆశ్చర్యకార్యాలు ఇలాగ ఉంటాయి. ఎక్కువ పని చేస్తే బలం ఉడికిపోవాలి, కానీ బలం రావటం ఏంటి అంటే దేవుని క్రియలు ఎలాగుంటాయి. దేవుని కోసం నిలబడిన వ్యక్తికి, దేవుని ప్రణాళికలో ఉన్న వ్యక్తులకి, దేవుని జనాంగానికి ఇగో దేవుడు ఇన్ని ఆశ్చర్యకరమైనటువంటి సంగతులను ఆయన చేస్తాడనమాట. యిర్మీయా గ్రంథం పదకొండవ అధ్యాయము నాలుగో వచనాన్ని కూడా ఒకసారి మనం చూస్తే, ఐగుప్తు దేశములో నుండి ఆ ఇనుప కొలిమిలో నుండి నేను మీ పితరులను రప్పించిన దినమున, ఇనుప కొలిమిలో నుంచి నేను మీ పితరులను రప్పించాను అంటున్నాడు. మొదటి రాజుల గ్రంథము ఎనిమిదవ అధ్యాయం యాభై ఒకటో వచనాన్ని కూడా చూద్దాం. వారు ఐగుప్తు దేశంలో నుండి ఆ ఇనుప కొలిమిలో నుండి నీవు రప్పించిన నీ జనులను, అంటే ఇనుప కొలిమిలో నుంచి దేవుడు వాళ్ళని రక్షించాడట. అంటే వారు చేస్తున్నటువంటి పని ఇనుప కొలిమి వంటి ఎర్రటి మంటల్లో ఇటుకలను కాల్చేటువంటి పనిలో వారు వెట్టి చాకరీ చేశారు అన్న విషయం బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా మనకు వివరిస్తూ ఉంది. అయితే ఇశ్రాయేలీలకు జరిగినటువంటి ఈ సందర్భం నుంచి, ఈ సంఘటన నుంచి, ఈ దృష్టాంతం నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏంటి అని అంటే, ఈనాడు క్రైస్తవులుగా బ్రతుకుతున్నటువంటి విశ్వాసుల్లో ఎవరైనా ఆత్మీయంగానో, ప్రార్థనలోనో, వాక్యంలోనో, పరిశుద్ధతలోనో, సాక్ష్యంలోనో గొప్పగా ఎదుగుతూ ఉంటే వారిని ఆ ఎదుగుదలను చూసి ఓర్వలేక ఎలాగైనా వారిని బాధ పెట్టాలని, హింసించాలని అబద్ధ ప్రచారాలు చేసి, అబద్ధ సాక్ష్యాలు చెప్పి, వారి మీద లేనిపోని మాటలని, చెడు ప్రచారాలు, కొండెములు చెప్పి వారిని ఆత్మీయంగా దెబ్బతీయాలని ఎంతో మంది హింసిస్తూ ఉంటారు, బాధ పెడతా ఉంటారు. వారు ఇంకా పతనమైపోవాలని కోరుకుంటూ ఉంటారు. అలాంటి వారు ఉన్నారు సమాజంలో. వారు ఎంత ఎన్ని కుట్రలు వారికి వ్యతిరేకంగా చేస్తున్న కొద్దీ వారిని దేవుడు ఇంకా బలపరుస్తూనే ఉంటాడు, దేవుడు ఇంకా వాడుకుంటూనే ఉంటాడు. వారు ఇంకా అత్యధికంగా మరి గొప్ప గొప్ప సాక్ష్యం కలిగి జీవిస్తూనే ఉంటారు. దేవుడు వారి జీవితంలో ఎన్నో అద్భుత కార్యాలు చేస్తూనే ఉంటారు. ఎన్ని కుట్రలు వారికి వ్యతిరేకంగా వారిని నీరసించేటట్టు చేయాలన్నా, ఆత్మీయంగా వారిని దెబ్బకొట్టాలని ఎంతో మంది ప్రయత్నం చేసినా వారిని మాత్రం దేవుడు ఇంకా గొప్పగానే వాడుకుంటూ ఉంటారు. యోబు జీవితం మనకు తెలుసు. యోబు జీవితంలో ఏం జరిగింది? యోబుకు ఆర్థికంగా దెబ్బ కొట్టాడు సాతాను, అంటే తన ఆస్తిపాస్తులన్నీ వెళ్ళిపోయినాయి. అలాగే మానసికంగా దెబ్బ కొట్టాడు, తన పిల్లలందరినీ చంపేశాడు. అలాగే శారీరకంగా కూడా దెబ్బ కొట్టాడు, రోగాన్ని వచ్చింది. ఇలాగ సాతాను ఎన్నో విధాలుగా అతని మీద అటాక్ చేసినా కూడా అతను మరి అగ్ని పరీక్షకు నిలిచినటువంటి శుద్ధ సువర్ణం వలె నిరూపించబడ్డాడు. అలాగే ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు దైవజనుడవైనా, నువ్వు విశ్వాసమైనా, నీకు వ్యతిరేకంగా నీ ఎదుగుదలను చూసి, నీ ఆత్మీయ జీవితాన్ని చూసి నిన్ను నీరసపరచాలని కానీ, నిన్ను అవమానపరచాలని కానీ, నిన్ను అణగదొక్కాలని కానీ ఎవరు ఎన్ని కుట్రలు చేసినా, నీకు ఎన్ని శ్రమలు సాతాను వారి చేత నీకు శ్రమను కలుగు చేసినా కూడా దేవుడు నిన్ను అంతకంతకు వర్ధిల్లేటట్టు చేస్తాడు. సౌలు రాజు అంతకంతకు నీరసిల్లిపోయాడు, సౌలు సౌలు కుటుంబం అదంతా. కానీ దావీదు అంతకంతకు వర్ధిల్లని అన్నట్టుగా దేవుడు నీ పక్షాన ఉన్నప్పుడు నీవు ఎన్ని శ్రమలు అనుభవించినా, బాధలు అనుభవించినా, ఎన్ని అవమానాలు అనుభవించినా ఆ శ్రమల్లో దేవుడు నీకు సహాయం చేస్తాడు. నువ్వు అద్భుతంగా ఇంకా ప్రబలుతావు, ఇంకా విస్తరిస్తావు ఆత్మీయ జీవితంలో. ఇది మనం దీని నుంచి నేర్చుకోవాల్సినటువంటి గొప్ప పాఠం అన్నమాట. దేవుడు ఈ మాటలు మనం వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.